మర్యాదగా తప్పుకోకపోతే ఫైరింగ్ ఆర్డర్ ఇవ్వాల్సి వస్తుంది.
కాల్పిస్తారా? కాల్పించండి. కమాన్, షూట్ మీ. ఒక ఆడబిడ్డ మానం కాపాడడానికి ఒక అన్న చేసిన పనికి చంపడమే మీ ప్రభుత్వ న్యాయమైతే షూట్ మీ. ప్రజల ఓట్లతో నెగ్గి ఆ ప్రజల్నే దోచుకుంటున్న అవినీతి పరుణ్ణి కట్టేయడమే ఈ విజయరాఘవ భూపతి చేసిన నేరమైతే షూట్ మీ. కానీ కాల్చే ముందు ఒక్కటి గుర్తుంచుకోండి, ఇది బొబ్బిలి గడ్డ. ఇక్కడ మట్టికి రక్తాన్ని జీర్ణించుకోవడం కొత్తేమీ కాదు. మాతృభూమి మీద విదేశీయుడు పాదం మోపినందుకు రక్తపు టేర్లు పొంగించిన సీమ ఇది. ఒక ఆడపిల్ల శీల రక్షణ కోసం మరోసారి రణభూమిగా మారాల్సి వస్తే ఇక్కడ వృద్ధుడి రక్తం ఉప్పొంగుతుంది, పసిబిడ్డకు మీసం మొలుస్తుంది, పచ్చి బాలింత పిడిపాకు దూస్తుంది. మీ తుపాకీ చప్పుళ్ళకి ఈ బొబ్బిల్లో చెట్టు మీద కాకి కూడా లేవదు ముఖ్యమంత్రి గారు.